రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ బీజేపీ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర సమక్షంలో రాజానగరం నియోజకవర్గం కోరుకొండ సీతానగరం బీజేపీ మండల సమన్వయ కమిటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిలర్ నెంబర్ నీలపాల వెంకన్న, రాజానగరం నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, బీజేపీ నాయకులు ఏపీఆర్ చౌదరి మరియు జిల్లా అధ్యక్షులు పిక్కా నాగేంద్ర మాట్లాడుతూ రానున్న పంచాయతీ ఎంపీటీసీ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీకి సిద్ధంగా ఉండాలని కార్యకర్తలను నాయకులను కోరారు. అనంతరం మండల అధ్యక్షులు అడప సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ మనకు మనమే పోటీ, మనకు ఎవరూ లేరు సాటి అని నినాదంతో నూతన కమిటీ పేరులు ప్రకటించారు. మండల ఉపాధ్యక్షురాలు రమణి, మర్రా వెన్నెల, లోవప్రసాదు, ఆకుల వీరబాబు, కేశమం శెట్టి వరప్రసాదు, ప్రధాన కార్యదర్శిగా చీరల రాధాకృష్ణ సత్యరాజు, కార్యదర్శులుగా బీశెట్టి సత్యనారాయణ, నాగలక్ష్మి, దారా డేవిడ్, మేడిశెట్టి సాయి, చింతల దేవి, కన్నారావు, కోశాధికారి బండారు సన్యాసిరావు మండల సమన్వయ కమిటీగా ఎన్నుకోబడ్డారు. నూతనంగా ఎన్నుకున్నటువంటి వారిని జిల్లా అధ్యక్షులు మరియు నియోజకవర్గం ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు అభినందనలు తెలియజేశారు. వారితో పాటుగా పచారి నరసింహమూర్తి, తగరంపూడి గణపతి, పెనకాటి రాంబాబు, మద్దిపాటి రజని, కొమ్మనపల్లి గంగరాజు తదితరులు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
పెరిగింది, ఉపాధి అవకాశాలు వచ్చాయి. ఈ విధంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు రాజానగరం మండలంలో పెరిగింది. దానికి కారణం మనం ఇచ్చినటువంటి నేషనల్ హైవే. అదేవిధంగా ఇవాళ రేపు రాబోయేటువంటి కొద్ది రోజుల్లో ఈ యొక్క కోరుకొండ గోకవరం ప్రాంతం కూడా ఆ విధంగా అనేక అవకాశాలు, అభివృద్ధి అవకాశాలు ఇక్కడ మన ప్రాంతానికి కూడా రాబోతా ఉన్నాయి. ఈ విషయాలను మనం తీసుకెళ్లాల్సిన, ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇంకొకటి, ఈ యొక్క గోకవరం ప్రాంతంలో మనం ఆయిల్ కంపెనీలు పెట్టాం వాజ్పేయి టైంలో. దాని మూలంగా ఆ గోకవరం ప్రాంతం కానీ మన కోరుకొండ ప్రాంతం కానీ అభివృద్ధి ఆ చుట్టుపక్కల 10 గ్రామాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధిని మనం సాధించడం జరిగింది. అదేవిధంగా మరి ఇవాళ పోలవరం ప్రాజెక్టు మనం నిర్మాణం చేస్తా ఉన్నాం. అది పురుషోత్తపట్నం దగ్గర పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే సీతానగరం మండలం సంబంధించి, అంటే మన అసెంబ్లీకే చేర్చి ఈ పోలవరం ప్రాజెక్టు ఉన్నది. అంటే ఇవాళ సగర్వంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, ఇవాళ నరేంద్ర మోడీ గారు కానీ ఈ ప్రాంతానికి చేసినటువంటి ప్రాజెక్టులు, సేవలు ఇవాళ మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది. ఏ పార్టీ కానీ ఇంతకు ముందు ఈ ప్రాంతంలో ఎన్నికైనటువంటి, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎవరు చేయనటువంటి, ఎవరు సాధించినటువంటి అభివృద్ధిని మనం ఈ ప్రాంతానికి అందించాం. మనకి ఇక్కడ ఒక ఎమ్మెల్యే లేరు. ఈ మధ్యన అంటే మనకు ఇప్పుడు ఎంపీ గారు వచ్చారు. కానీ
పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయిన కార్యక్రమానికి నడిపిన మన మండల అధ్యక్షులు సుధీర్ గారికి, ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా వచ్చిన నూతన జిల్లా అధ్యక్షులు శ్రీ పింకే నాగేంద్ర గారికి, అలాగే ఏపీఆర్ చౌదరి గారికి, గణపతి గారికి, రజనీ గారికి, దొరబాబు గారికి, వెంకన్న గారికి, మన లక్ష్మి గారికి, జయరామ్ గారికి, మన వెంకట వీరాంజనేయులు గారికి, ఆంజనేయుల స్వామి గారికి, అందరికీ పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడ సమావేశం ఎందుకు చేసామంటే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. కానీ ప్రప్రథమంగా నూతన మండల కమిటీలను వేసుకుంటానికి ఒక మంచి రోజుని, అలాగే నూతన జిల్లా అధ్యక్షులు వారు అందరితో వారి చేతుల మీద మన ప్రకటన
దయచేసి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ కూడా మన పార్టీ, అటు Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తలు, నాయకులందరూ కూడా కలుసుగట్టుగా సమన్వయంతో పనిచేసి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు, ఫస్ట్ ప్రయారిటీ ఓటు. ఆయన ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఇంచుమించు చాలా మంది ఉంటారండి. ఆ షీట్లో 26 మంది ఎంతో అభ్యర్థులు అని చెప్తా ఉన్నారు. ఈయనకు కూడా సీరియల్ నెంబర్ వస్తుంది. వారు 1 వచ్చిందండి, అదృష్టం. ఆయనకు 1 రావడం అనేది అదృష్టం. ఇంత షీట్ ఉంటుంది, అది ఓపెన్ చేసిన 1 వచ్చిందంటే మనం ఆయన పేరు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది, ఒక బాక్స్ ఉంటుంది పక్కనే. ఆ బాక్స్ లో ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటనే నెంబర్ని ఆ బాక్స్ లో బార్డర్స్ కి తగలకుండా వేయాలి. ఈ విధంగా ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేయాలి. రెండో ప్రాధాన్యత ఓటుని మనం ఎవరం వేయకూడదు. కానీ వేరే వాళ్ళు ఎవరికైనా కానీ మనం ప్రచారం చేసేటప్పుడు మీరు మొదటి ప్రాధాన్యత ఓటు మీరు మా పేరాబత్తుల రాజశేఖర్ గారికి, ఎన్డీఏ అభ్యర్థి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party బలపరిచినటువంటి అభ్యర్థి మా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వెయ్యండి అని చెప్పాలి. ఓకే వేస్తే ఓకే, అంగీకరిస్తే లేదు సార్ మాకు ఆల్రెడీ వేరే కమిట్మెంట్ ఉంది, మేము వేరే వాళ్ళకు ఒకటి ఇస్తామండి అంటే తప్పకుండా మీరు సెకండ్ ప్రయారిటీ మాత్రం మా పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయండి అని చెప్పి మనం వేరే వాళ్ళని అడగాలి. మన కార్యకర్తలు మనకు అనుకూలంగా ఉండే వాళ్ళందరి చేత కానీ మొదటి ప్రాధాన్యత ఓటును వేయించాలని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా క్షేత్రంలోకి వెళ్ళి పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. నమస్కారం.
వన్ నేను ఒక్కడికి రెండు పేపర్ అంతా కూడా ఓపెన్ చేయొద్దు.
రాయాలి, స్కెచ్ పెన్ ఇస్తారు, రాయాలి.
అలాగే ఏపీఆర్ చౌదరి గారికి, నీరుకొండ వీరన్ చౌదరి గారికి, గణపతి గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాళ్ళ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్క మాట చెప్పదలుచుకుంటా ఉన్నాను. కార్యవర్గం అంతటికి కూడా ఈ మూడు మండలాల్లో కూడా, రాజానగరం నియోజకవర్గం మూడు మండలాలు కూడా మనకు పోటీ, మనకు ఎవరూ లేరు సాటి అనే విధంగా కూడా నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఈ కమిటీ అంతా కూడా ఇవాళ అంత ధీటుగా పనిచేయాలని కూడా విన్నవించుకుంటూ ఈ సందర్భంగా ఈ నూతన కమిటీని నేను పెద్దల యొక్క అనుమతితో అధ్యక్షుడిగా అడపా సుధీర్ కుమార్, ఉపాధ్యక్షులుగా శ్రీమతి సామవేదం రమణి గారిని, అలాగే శ్రీమతి మర్రా వెన్నెల గారిని ఉపాధ్యక్షులుగాను, అలాగే లోవ ప్రసాద్ నర్సాపురం నుంచి కూడా వారిని కూడా ఉపాధ్యక్షులుగాను, ఆకుల వీరబాబు అలా ఇంకా ఆయన రాలేంటుంది, ఆకుల వీరబాబు గారిని ఉపాధ్యక్షులుగాను, అలాగే కేశంశెట్టి వరప్రసాద్ గారు కోర్టు నుంచి ఉపాధ్యక్షులుగాను, అలాగే ప్రధాన కార్యదర్శిగా చిర్ల రాధాకృష్ణ గారిని, అలాగే సత్యరాజు సుబ్రహ్మణ్యం గారిని, ఆయనకు అన్ని కారణాలతో రాలేదు. తర్వాత కార్యదర్శిగా బీసెట్టి సత్యనారాయణ గారిని, అలాగే కొప్పన నాగలక్ష్మి గారిని, అలాగే దారా డేవిడ్ గారిని, అలాగే మేడిశెట్టి సాయి గారిని, చింతల కన్నారావు గారిని, అలాగే కోశాధికారిగా బండారు సన్యాసరావు గారిని వీరిని ఎంపిక చేయడం జరిగింది. వీరందరూ కూడా సమయం కేటాయించి పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఈ సభను జయప్రదం చేసిన మీ అందరికీ కూడా ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సీతానగరం మండల అధ్యక్షురాలిని సెలవు తీసుకుంటాం.